రాబర్ట్ థామస్ వేల్స్ పట్టణములోని హానోవర్ నందుగల చిన్న సంఘములో క్రీస్తు శకం 1863 జూన్ 4న రాబర్ట్ థామస్ అభిషేకింపబడ్డాడు. మరుసటి నెలలో లండన్ మిషన్ సొసైటీ వారిచే అతడు, అతని భార్య చైనాలోని షాంఘైకు పంపబడిరి. చేరిన కొద్ది కాలమునకే అతని భార్య అక్కడ మరణించెను. క్రీస్తు శకం 1866లో కొరియా దక్షిణ ప్రాంతంలో కొన్ని నెలలు సువార్త ప్రకటించిన తరువాత జనరల్ షెర్మన్ అను అమెరికా నౌకలో టైడోంగ్ నదిలో థామస్ ప్రయాణము చేయుచుండెను. ఆ నది పియాంగ్ యాంగ్ మీదుగా ప్రవహించుచుండెను. పియాంగ్ యాంగ్ ప్రస్తుత ఉత్తర కొరియాకు రాజధాని. నదిలో నీరు తక్కువగా ఉండుటచే ఓడ ఒక ఇసుక తిన్నెలో కూరుకొని పోయెను. ఈ రకమైన ఓడలనెన్నడూ నదిలో చూడని కొరియా సైనికులు అనుమానముతో ఓడలో విదేశీ సైనికులున్నారని తలంచి పొడవైన బాకులను, బల్లెములను ప్రయాణికుల వైపు, నావికా బృందము వైపు విసిరిరి. తాను చంపబడుదునని ఎరిగిన థామస్ తన కొరియా బైబిలును సైనికుల వైపు చూపించి ఆ భాషలో యేసు, యేసు అని అరచెను. అయినను ఫలితము లేక అతని తల నరకబడి నదిలో పడవేయబడెను. అతని మిషనరీ ప్రయాణము విఫలమైనదని, యవన జీవితము నాశనమైనదని కొందరు చెప్పినను దేవుడు మనము ఆలోచించిన పద్ధతులలో తాను చేయడు. ఆయన మార్గములు మన మార్గముల వంటివి కావు అని మనము గ్రహించాలి. థామస్ మరణించిన 25 సంవత్సరముల తరువాత ఒక అమెరికా సందర్శకుడు థామస్ చంపబడిన స్థలములోని ఒక చిన్న అతిథి గృహములో నివసించెను. విచిత్రమైన కాగితములు ఆ గది గోడలకు అతికింపబడి ఉండుట అతడు గమనించెను. ఆ కాగితముల మీద కొరియా మాటలు, సంఖ్యలు అచ్చువేయబడినవి. ఆ ఇంటి యజమానిని అతడు దాని విషయం అడిగెను. అందుకతడు రాబర్ట్ థామస్ అక్కడనే చంపబడినని థామస్ సైనికులకు చూపించిన కొరియా బైబిలును సైనికుల వద్ద నుండి తాను తీసుకొని గోడలకు ఆ కాగితములను అతికించినవి ఆ ఇంటి యజమాని చెప్పెను. 25 సంవత్సరములుగా తాను తీసుకొని గోడలకు ఆ కాగితములను అతికించితినని ఆ ఇంటి యజమాని చెప్పెను. 25 సంవత్సరములుగా ఆ గోడలపై భద్రపరచబడిన థామస్ బైబిల్ను చదువుటకు ఎంతోమంది సందర్శకులు తన ఇంటికి వచ్చుచున్నారని అతడు చెప్పెను. ప్రభుత్వము మరియు మతము యొక్క విధానముల మీద ఆధారపడి సాధారణ క్రమపద్ధతి ప్రకారము జరిగినట్లు తర్వాతి 300 సంవత్సరములలో తమ విశ్వాసము కొరకు చంపబడిన క్రైస్తవుల సంఖ్య వేగముగా తగ్గినది. ప్రజలలో నాగరికత పెరుగుట వలన, శాస్త్ర సాంకేతిక రంగములలో వచ్చిన అభివృద్ధి వలన ప్రపంచము త్వరగా మార్పు చెంది మత నమ్మకముల కొరకు ప్రజలను హింసించుట, సజీవ దహనము చేయుట, ఉరితీయుట అనునవి పాతబడి సాధారణముగా అవి ఈ కాలంలో అంగీకరింపబడలేదు.